Hi friends, welcome to cine family 2. Satyabhama serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. satyabhama serial hero Niranjan ఈ సీరియల్లో క్రిష్ క్యారెక్టర్లో నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. నిరంజన్ ఇంతకు ముందు కన్నడలో కమలి సీరియల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే అతి త్వరలో satyabhama serial హీరో నిరంజన్ మరో సరికొత్త సీరియల్తో రాబోతున్నారు. ఆ సీరియల్ పేరు నిన్న జ్యోతి ననకాతే అనే సీరియల్ కన్నడలో స్టార్ సువర్ణ ఛానల్లో రాబోతోంది. ఈ కన్నడ సీరియల్ ప్రోమోని కూడా రివీల్ చేశారు. ఈ ప్రోమో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. కానీ ఈ సీరియల్ హీరోయిన్ పేరును ఇంకా రివీల్ చేయలేదు. నిన్న జ్యోతి ననకాతే అనే సీరియల్ ప్రోమో చూస్తుంటే ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని తెలుస్తుంది. నిరంజన్కి కన్నడ న్యూ సీరియల్ నిన్న జ్యోతి ననకాతే సీరియల్ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ నిరంజన్ న్యూ కన్నడ సీరియల్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.